పేదలకు, వికలాంగులకు అందరికీ మేము సాయం చేయగలుగుతాం. గవర్నమెంట్ నుండి వచ్చిన ఫండ్స్ మొత్తం ఊరుకు మేలు చేయగలుగుతాము. జీవితాంతం మా సొంత ఖర్చుతోటి మేము అందరికీ అండగా నిలుస్తాం.
మీరు ఇంతవరకు నేను చూసిన, మీరు పార్టీలకు అతీతంగానే సాయం చేసిరని చెప్పేసి అని చాలా మంది చెప్తారు. నాకు తెలిసి మీరు 99%తోనే మీరు దూలిమిట్టలో విన్ అవుతారని చెప్పేసి అని నేను అనుకుంటున్నా.
వాళ్ళ అభిమానము, పేదలు నిరుపేదలకు ఎవరైనా ఆపద ఉంటే ఆదుకున్నా, మండలం ప్రకటించి వెను వెంటనే 12 గుంటల జాగిచ్చిన, రైతు బిడ్డగా ఊర్లో కోతులు పట్టిస్తా, నా మీద విశ్వాసం ఉంది. ఎందుకంటే ఒక్క మాటలోనే వాళ్ళ రెస్పాండ్ అయినా కాబట్టి కోతులు పట్టిస్తాను విశ్వాసం కూడా ప్రజల్లో బాగుంది. నేను ఖచ్చితంగా కోతులు పట్టిస్తా, రైతు బిడ్డ చెప్తున్నా. నా విశ్వాసం మొత్తం నా ఊరు ప్రజలు చేస్తూ పెద్దలు కూడా మా వెనువెంట ఉన్నారు. అందరు గ్రహించి నన్ను దీవించి పంపిస్తే మరిన్ని పనులు చేయగలుగుతా. అందరికి దుర్గమ్మ గుడి కట్టిస్తాం మన ఊరికి. అన్ని గుళ్ళకి ఇప్పటికే ఎవరు అడిగినా గుళ్ళకు కూడా నేను నా వంతు సాయంగా చేసిన సొంత ఖర్చులతోని. ఆ విశ్వాసం మీదనే ప్రజలు ఇవాళ నన్ను ముందు రోజు నడిపిస్తున్నారు. దూలిమిట్ట వాస్తవాన్ని దీవించి పంపిస్తున్నారు. నాకు ఫుల్ భారీ మెజారిటీతో గెలుస్తున్నా. అందరికి శిరవంచన ఇస్తున్నాను.
మీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది, నిరుపేద పెన్నిధివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీసే మా నేస్తం నువ్వేలే.